ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్ములందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను నీ శక్తి లోపము లేకుండా చేయము. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము పరిశీలన చేసినట్లయితే పని, సమర్పణ ఈ రెండింటిలో ఏది ముందు జరగాలి అనంటే, సమర్పణ లేని పనికి ఆశీర్వాదాలు ఉండవు. పని మాత్రము జరుగుతుంది. అందుచేత మన పని సమర్పణతో కూడినదై ఉండాలి. ప్రిలారా, పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను నీ శక్తి లోపము లేకుండా చేయము అంటాడు ప్రసంగి. ప్రిలారా, ఏ పని అయినను మనము మన శక్తి లోపము లేకుండా చేయాలి. ఎందుకంటే పని చేసేవాడు ప్రథమంగా భృతి కల్పించిన వాని కొరకు కాక దేవుని కొరకు, అంటే దేవుని కృపను బట్టి పని లభించింది అనే స్పృహతో ఆయనను మెప్పించడానికి చేయాలి. అలా చేసేటప్పుడు నీ పని దేవుని, నీ యజమానుని మెప్పించిందవుతుంది, దీవెనలకు యోగ్యమైనదిగా స్వీకరించబడుతుంది. ప్రియులారా, ఒకరోజు ఒక బోధకుడు ఒక కుటుంబమును కలుసుకొనుటకు వెళ్ళాడు. అక్కడ ఒక యవనస్తుని కలిసి, తమ్ముడు, ఏమి పని చేస్తున్నావు అని అడిగాడు. అందుకు ఆ యవనస్తుడు, నేను ఇంజనీర్, అనేక సంస్థలలో పని కొరకు ప్రయత్నము చేస్తూ ఉన్నాను, కానీ పని దొరికినంత వరకు ఇల్లు కడుతున్న ఒక చిన్న కాంట్రాక్టర్కు సహాయకునిగా పనిచేస్తున్నాను. జీతము చాలా తక్కువ. నన్ను చదివించిన కన్నవారికి నేను భారముగా ఉండాలి అని అనుకోవడం లేదు. అందువలన దొరికిన పనిని చేస్తున్నాను అన్నాడు. ప్రిలారా, అతని జవాబుకు సంతోషించిన బోధకుడు అతనిని ఉత్సాహపరిచి ఆశీర్వదించి ప్రార్థించి వెళ్ళిపోయాడు. కొన్ని నెలలలోనే అతనికి మంచి ఉద్యోగము దొరికింది. చెప్పులను తయారు చేస్తున్న విలియం కేరీ మిషనరీగా ఇండియాకు వచ్చి భారతదేశంలో గల అనేక భాషలలో పరిశుద్ధ లేఖన భాగాన్ని సిద్ధపరిచాడు. భారతదేశంలో అద్భుతమైన సేవను చేసి ముగించాడు. ప్రిలారా, మనము చేసిన పని ఏదైనాను దానిని మనము నమ్మకముగా చేసినప్పుడు దేవుడు తర్వాత స్థాయికి తీసుకువెళ్ళి మనలను ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉంచుట ఖచ్చితముగా జరుగుతుంది. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో యోసేపు ఐగుప్తుకు తీసుకొని వెళ్ళబడ్డాడు. బానిస అయిన యోసేపు తనకు అప్పగించబడిన పనులను అద్భుతంగా చేసేవాడు. అయితే దేవుడు యోసేపుతో కూడా ఉండి ఆయన పనిని వర్ధిల్లింపజేశాడు. కొన్ని దినముల తర్వాత యోసేపు ఆ దేశానికి అధిపతిగా హెచ్చించబడ్డాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నా చదువుకు తగిన పని దొరకలేదు అని కృంగిపోయి ఉన్నారా? దొరికిన పనిని చేద్దాం. పని చేయడానికి సిద్ధముగా ఉంటే పని ఎక్కడైనా చేయగలము. ఒక పని కూడా చేయకుండా ఉండటమే నాణ్యత తగ్గిన స్థితి అని గ్రహించాలి. చెడు పని అనేది దేవునికి నచ్చని దొంగతనము, హత్య చేయడము, మోసము చేయడం వంటివే. నిజాయితీ పద్ధతిలో చేసే ఎటువంటి పని అయినా మంచిదే. కారును త్రిప్పగలము, కానీ నిలబడిన కారును త్రిప్పలేము. యోసేపు వలె ఇవ్వబడిన పనిని నమ్మకముగా చేసినప్పుడు దేవుడు తోడుగా ఉండి మిమ్మలను హెచ్చించుట నిశ్చయం. కాబట్టి అటు రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగల రెక్కల చాటున భద్రపరిచిన దినానికై మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, చేయుటకు మా చేతికి వచ్చిన పనిని శక్తి లోపము లేకుండా చేసే బుద్ధిని మాలో పుట్టించండి ప్రభువా. అయా, గృహములో తల్లిదండ్రులకు సహాయకరముగా, ఉద్యోగములో బాధ్యతగా, సువార్త పనిలో మీకు నమ్మకముగా పనిచేసే యథార్థ హృదయమును మాలో కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, సోమరిపోతులుగా పని దొంగలుగా మేముండకుండా కష్టపడి పనిచేసి ఫలితాన్ని సాధించే మనసును మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఏ కష్టము చేసినను లాభమే కలుగును అన్న మీ వాక్యము ప్రకారము అన్ని విషయాలలోనూ కష్టపడి పనిచేసి లాభమును పొంది మీ నుండి మేలు పొందుకునేలా దీవించుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయండి. అయ్యా, శారీరక మానసిక బలహీన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా శాంతి, సమాధానము, నెమ్మది లేని ఎన్నో కుటుంబాలు నా తండ్రి ఈ రాత్రి మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ మీ పాద సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారు. అయా, అలాంటి ప్రతి కుటుంబంలోనూ మీరు తోడుగా ఉండి శాంతి సమాధానాలను దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో సమాధానాన్ని మీరు అనుగ్రహించి ఆశీర్వదించి బిడ్డలను బలపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి వారు రాసే ప్రతి పరీక్షలో విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగాన్ని దయచేయండి. అయా, గర్భఫలము లేని ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యల ద్వారా కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి వ్యక్తి జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరిక నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక అయా బాధతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.